మంచి క్యాపిటల్ సిటీ చేయబోతున్నాం. మొత్తం అందరితోని కూడా బ్యాంక్ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టాము. అలాగే సీఎం గారు కూడా ఎస్ఎల్బిసి మీటింగ్లు కూడా అందరికీ కూడా డైరెక్షన్స్ ఇచ్చారు. ఖచ్చితంగా చెప్తున్నా, మీకు one one and half years టైంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేఅవుట్లు డెవలప్ చేసి ఈరోజు మీరు ఏదైతే ప్రతిబంధకం అనుకుంటారో అదే మీకు మంచి జరగబోతుంది. ఏ గ్రామంలో లేని విధంగా
ప్లాట్లు ఇచ్చారు, కనీసం బ్యాంకులో అవైలబుల్ లేదు.
మీ ఓపిక ఉన్నంత వరకు మాకు ఓపిక ఉంది అనుకుంటాము.
నాలుగు సెంటు ప్లాట్లో ముప్పై గజాలే పోతుంది, ఒక్కొక్కటి యాభై గజాలు పోతుంది, దానికి మూలలు మిగిలిపోతున్నాయి. మరి దానికి కూడా మీరు ఏదైనా పరిష్కారం చేయాలండి.
పాయింట్ ఏంటంటే మీ సహకారం అందిస్తే కనుక రేపు పొద్దున్న రోజు వాళ్ళకి ప్రాబ్లం వస్తే మళ్ళా
మా గ్రామంలో ఒక సమస్య ఉంటే చెప్పుకుందామన్నా రైతుల తరఫున ఒక కమిటీ వేసిన సందర్భం కూడా లేదు.
మూడు నెలల నుంచి ఒక ఆరు నెలలు ఆగడానికి ఏముందండి, సార్ట్అవుట్ చేస్తాం, అంతా కూడా పాజిటివ్గా జరుగుతుంది.
గట్టిగా ఉండేది ఒక ముప్పై ఐదు కుటుంబాలే ఉంటున్నాయి. కిలోమీటర్న్నర దూరం పోయి ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉండాలంటే దొంగ భయం, అక్కడ అభివృద్ధి ఏమీ లేదు. కిలోమీటర్న్నర దూరం వెళ్ళాలి. ఇదేమో డంపింగ్, ఇది అదేమో దూరం ఉంది, ఇదేమో కోర్టులో ఉంది, మాకు ఎక్కడ ఇస్తారు?
మీకు కావాల్సిన చోట మీకు, వాళ్ళకి కావాల్సిన చోట ఇస్తే.
క్యాపిటల్ సిటీలో ప్రతి దానికి కూడా డెవలప్మెంట్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. సుమారు తొమ్మిది వందల నాలుగు కోట్లు అన్ని గ్రామాలకు కలిపి. ఎందుకు ఇవ్వలేదు? మీ దగ్గరకు వచ్చి ఇలా ముఖాముఖి మాట్లాడుకుంటే సందేహాలు నివృత్తి కావడానికి అవకాశం ఉంటుంది. ఓకే వెంకటస్వామి గారు, అక్కడ ఎక్కించండి, పదిలంగా ఉంటుంది, మేమే ఫాలోఅప్ చేస్తాం. ఇక్కడ మీతో మాట్లాడేది అంతా కూడా మొక్కుబడి కార్యక్రమం కాదు. మీ దగ్గర తీసుకున్న అన్నీ కూడా మా సిస్టంలో పొందుపరుచుకుంటామండి, ఎవిడెన్స్తో సహా. మాకైతే అంటే పరిష్కారం చేయాలని ముందు వచ్చాము.